C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. Tandur పట్టణంలో క్రిస్మస్ శోభ సంతరించుకుంది. పట్టణంలోని చర్చిలు విద్యుత్ దీపాలతో ముస్తాబయ్యాయి. ముందు నుండి పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా నజరేతు ప్రేయర్ హాల్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలకు పదిహేను ఫీట్ల స్టార్, పశువుల పాక, అద్భుతమైన లైటింగ్ ఏర్పాటు చేశారు. Tandur పట్టణంలో బుధవారం క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. పట్టణంలో ఉన్న చర్చిలన్నీ పండుగ వాతావరణంలో విద్యుత్ కాంతులతో సుందరంగా ముస్తాబయ్యాయి.
ఆ ముళ్ళకి మనం ఏం చేద్దామంటే బెండింగ్ చిన్న కట్టేద్దాం.
ఇది అసలు సెట్ అవుతలేదు కదా. ఆ సాయన ఏమన్నాడు అంటే యూషేప్ పెట్టాను అన్నాడు. యూషేప్ పెడితే కింది దాకా ఇట్లా అయితే బాక్స్ లెక్క ఇట్లా యూషేప్ పైనుంచి పైకి వెళ్ళి
ఆ you try చేద్దాం, మిగిలితే మిగిలిన you try చేద్దాం.
యూ షేప్ పెట్టొచ్చు కానీ మస్తు మిగులుతాం. మిగిలింది ఏం చేద్దాం?
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.